Welcome to Key Colors. ఏదైనా సినిమా ట్రైలర్ రిలీజ్ అయితే ఫ్యాన్స్ పండగ చేసుకోవడం చూసాం. మనకి ఏ మాత్రం సంబంధం లేని ఒక దేశం ఉలిక్కి పడడం చూసామా? ఇంతకు ముందు ఎప్పుడు చూడని విధంగా ఈ సీన్ మనకి చూపిస్తోంది. ఇది యంగ్ టైగర్ రేంజ్ అనిపిస్తోంది war two trailer తో. This is Key Colors.
నేను మాటిస్తున్నాను, ఎవ్వరూ చేయలేని పనులు నేను చేసి చూపిస్తాను.
War two వస్తోంది అనే ఫీలింగ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి యమా ఎనర్జీని ఇస్తుంది. అందుకే రిలీజ్ కి ముందే రికార్డులు బద్దలవుతున్నాయి. హృతిక్ ఎన్టీఆర్ సినిమాకి ఇంత క్రేజ్ ఉందా అనిపిస్తోంది. ఆల్రెడీ భారీ మార్కెట్లు, రికార్డులు సృష్టించిన హిస్టరీ ఉన్న యష్ రాజ్ లాంటి బ్యానర్లు ఎన్టీఆర్ క్రేజ్ ని చూసి అవునా అంటున్నాయి. మాస్ హీరో అంటే ఇలా ఉంటాడా అని ఫిదా అయిపోతుంది. ఇది అసలు స్టోరీ.
ఎవ్వరూ పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడతాను.
war two trailer వచ్చేసింది. బాలీవుడ్ లో సందడి మామూలుగా లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎప్పుడు పెద్ద సినిమా రాలేదు, చాలా నెలలైపోయింది. అదో కారణం అయితే హృతిక్ కాంబినేషన్ లో మల్టీ స్టారర్ గా వస్తుంది war two. దీనికి తోడు యష్ రాజ్ ఫిలిమ్స్ అంటేనే ఓ బ్రాండ్, అల్లాటప్పాగా ఉండదు సినిమా. ఇన్ని అట్రాక్షన్స్ ఉంటే వీటన్నిటిని పక్కన పెట్టి ఎన్టీఆర్ పేరును ఆకాశంలో రాసి అద్దరగొట్టేశారు Australia fans. N T R war two అనే పేర్లు మేఘాల్లో జెట్ విమానాలతో రాయడం సినిమాల పబ్లిసిటీ చరిత్రలోనే కొత్తగా అనిపిస్తోంది. ఇప్పటి వరకు బుర్జ్ ఖలీఫా లాంటి టవర్ల మీద పబ్లిసిటీ చేయడము చూసాం, ఆకాశాన్నంటే ఉత్సాహం అనే మాట కూడా విన్నాం. నేరుగా ఆకాశంలో రాయడం మాత్రం నిజంగా ఇదే ఫస్ట్ టైం. మెల్బోర్న్ సిటీలో ఎన్టీఆర్ అభిమానులు ఇలా రాయడం చూసి ఆస్ట్రేలియా దేశం మొత్తం ఉలిక్కిపడింది. ఎందుకంటే అక్కడ వారన్ రాశారు, ఉన్నట్టుండి హంగామా చేసేస్తున్నారు. అంతే, జనం కంగారు పడిపోయారు. అసలు ఏం జరుగుతోంది అని చెక్ చేసుకోవడం మొదలు పెట్టేశారు. చాలా మంది అయితే మూడో ప్రపంచ యుద్ధం వచ్చేసిందేమో అని టెన్షన్ పడిపోయారు. కానీ ఇదంతా బాలీవుడ్ సినిమా ఉత్సాహం అని తెలిసేసరికి అవునా ఇంత పిచ్చేంట్రా అని ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఇదే ప్రపంచం అంతా మాట్లాడుకుంటోంది. టామ్ క్రూజ్ లాంటి హీరోల సినిమాలు హాలీవుడ్ రేంజ్ లో డిఫరెంట్ గా పబ్లిసిటీ చేయడం చూసాం. గానీ ఇప్పుడు ఇది మాత్రం ఆస్ట్రేలియన్స్ కి షాకింగ్ గా అనిపించి వీడియోలు తీసి మరీ ఆన్లైన్ లో పోస్టులు చేస్తున్నారు. ఇది అసలు మ్యాటర్.
ఇప్పుడు నేను మనిషిని కాను, ఒక ఆయుధాన్ని.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా ఆకలి మీద ఉన్నారు. ఆర్ఆర్ఆర్ కోసం తారక్ రెగ్యులర్ సినిమాలకు దూరంగా ఉన్నాడు. దేవరా సినిమాలో ఎన్టీఆర్ ఎంటర్టైన్ చేసినా చాలా మందికి ఏదో కంప్లీట్నెస్ లేని ఫీలింగ్. అందుకే ఇప్పుడు ఎన్టీఆర్ అదిరిపోయే పర్ఫార్మెన్స్, అందులోనూ హిందీ ఇండస్ట్రీని కూడా షేక్ చేసే రేంజ్ లో ఎంట్రీ ఇస్తుండేసరికి ఇక ఉత్సాహం ఆపలేనంతగా ఉంది ఇప్పుడు.
మంచి చెడు ప్రతి గీతని ఆలోచించకుండా దాటేస్తాను.
మనోళ్ళు యాక్ట్ చేసిన సినిమాలు హిందీలో డబ్ అవ్వడం, వాటికి పాన్ ఇండియా అనే పేరు పెట్టడం ఇప్పటి వరకు చూసాం. ఇది అలా కాదు, ఇది నేరుగా హిందీ సినిమానే. అందులోనూ హిందీ డైలాగులు ఎన్టీఆర్ స్వయంగా చెప్పినవే. యాక్టింగ్ డెప్త్ తో అద్దరగొట్టడం ట్రైలర్ లో ఆల్రెడీ కనిపిస్తోంది. అందుకే ఇప్పుడు దీనికి ఎక్స్పెక్టేషన్స్ అమాంతం పెరిగిపోయాయి.
जंग का हथियार, या तो मारूंगा या फिर मरूंगा।
war two craze మీద మీ ఒపీనియన్ ఏంటి? తారక్ బాలీవుడ్ ఎంట్రీ ఎలా ఉండబోతోంది? ఇవన్నీ నాకు ఖచ్చితంగా కమెంట్స్ లో తెలియజేసేసేయండి. Thanks for watching. This is Key Colors.